జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కాల్పుల్లో దాదాపు ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా ఘోరాతి ఘోరమైన నీచమైన చర్య. ఇటువంటి ఉగ్రదాడులను ఖండించాలని, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలందరికీ శాంతి జరగాలని, వాళ్లకు మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ ఈ దాడిని ఖండిస్తూ వాళ్ళని వెంటనే ఎన్కౌంటర్ చేయాలని కూడా ఈరోజు శాంతియుత క్యాండిల్ నిరసన తెలియజేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఎక్కడున్నా వాళ్ళని అరెస్ట్ చేసి కూడా అవసరమైతే ఎన్కౌంటర్ కూడా చేయాలని మేము తెలియజేసుకుంటున్నాం.
ఈ దినం విహారయాత్రకు వెళ్ళిన చెన్నైకి సంబంధించిన నేవీ కమాండర్స్ మరియు ఆఫీసర్స్ క్యాంపు పైన వీళ్ళు ఉగ్రవాదులందరూ దాడి చేసి ఇరవై ఏడు మంది దాకా ఇవాళ చనిపోవడం జరిగింది. చాలామంది తీవ్రమైన గాయాలతో బాధపడుతున్నారు. మన భారతదేశంలో హిందువులు, ముస్లిమ్స్ అని కానీ వేరే క్రిస్టియన్స్ అని కానీ ఎలాంటి తారతమ్యం లేకుండా ఇది లౌకిక రాజ్యం, అందరూ సమానత్వంగా ఉండే బతికే హ్యాపీగా ఫ్రీగా ఉండే రాజ్యం. ఇటువంటి భారతదేశంలో చిచ్చు పెట్టాలనే నెపంతోనే ఇవాళ ఇలాంటి చర్యలు తీసుకోవడం జరిగింది. దీన్ని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ప్రభుత్వం కూడా దీన్ని సిగ్గుతో తలవంచుకోవాలి. భారతదేశం కూడా వెంటనే తీవ్రమైన చర్య తీసుకొని ఉగ్రవాదం అనేది ఇక మీదట ఇలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని మనసారా అందరినీ కోరుకుంటూ, చనిపోయిన కుటుంబం ప్రతి ఒక్కరికి కూడా ప్రగాఢ సానుభూతితో ప్రతి ఒక్కరు కూడా బాధ బాధాకరంగా chittoor ప్రజలు విజయానంద రెడ్డి తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా మేమందరూ కూడా బాధపడుతున్నాము. అందరూ కూడా దేవుడు వాళ్ళ ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
ఎంతో మంది అక్కడికి వెళ్ళి ఆహ్లాదమైన వాతావరణం కోసం అక్కడికి వెళ్తారు. అలాగే వెళ్ళిన కొందరు టూరిస్టుల్ని టెర్రరిస్టులు ఇరవై ఆరు మందిని చంపేశారు. అందులో మన ఆంధ్రదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. దీన్ని తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ చర్యలు తీసుకొని కఠినమైన శిక్ష ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు chittoor ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ఇండియన్ గా మేము ఇది ఖండిస్తున్నాము.
హరీష్, ఈ ఫోటో కూడా కవర్ పెట్టు.
తప్పకుండా దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఆ ఫోటో రాలా
చనిపోయిన వారికి ప్రగాఢ వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి అని తెలియజేస్తున్నాను.
ఫోటో
చనిపోయిన వారికి చాలా బాధాకరంగా ఉంది.
రెండు మూడు పెట్టు ఫోటోలు, అన్ని కవర్, అందరూ కవర్ అయ్యేటట్టు ఒకటే పెట్టే కవర్.
వాళ్ళు మనశ్శాంతిగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. జై హింద్.
స్థానిక లోక ఇవన్నీ బాక్స్ లాగా పెట్టేసి మా దాంట్లో.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ దగ్గర నిన్న జరిగిన ఒక సంఘటన చాలా బాధాకరము. కాశ్మీర్లోని కాశ్మీర్లో నిన్న ఉగ్రవాదులు హిందువుల్ని దాదాపు ఇరవై ఆరు మందిని కాల్చి చంపేయడం చాలా బాధాకరం. దానికి నిరసనగా ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులతో కలిసి నిరసన తెలియజేస్తున్నాము. ఉగ్రవాదులు చేస్తున్న పనులు ఎట్లా ఉందంటే, మీరు హిందువునా ఇంకోటినా అని చెప్పి అడిగి కాల్ చేయడము చాలా బాధాకరము. ఒక ఆరు రోజుల ముందు ఒక ఆఫీసర్కి పెళ్ళి అయ్యేసి వాళ్ళు హనీమూన్ వెళ్తే పాపం వాళ్ళ వాళ్ళు చూస్తూ ఉంటే అట్లా కంటి తడిపొస్తూ ఉంది. ఆమె అయితే ఏడుస్తూ ఉంది, రండి లేచి ఇంటికి పోతామని చెప్పేసి. పాపం ఆయన చనిపోయిన వ్యక్తిని చూసి చాలా బాధాకరము. చిన్న పిల్లలు ఉంటే కూడా చూసి వాళ్ళు కొంచెం కూడా ఇది కాకుండా వాళ్ళకి నేరుగా కాల్ చేయడం, అందరినీ మత విద్య చెప్పి కాలుస్తూ ఉండేది చాలా బాధాకరము. ఇట్లాంటిదిని మేమందరూ కూడా ఖండిస్తున్నాము. రానున్న రోజుల్లో ఉగ్ర ఉగ్రవాదుల్ని అణచివేసేదానికి ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాము.
దుఃఖకరమైన ఒక విషయం జరిగింది. మన ఇరవై ఇరవై ఎనిమిది మంది జవాన్లు ఈరోజు కాశ్మీర్లో చనిపోవడం మాకందరికి కూడా దుఃఖ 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 ఒక ఇదిగా ఉంది. ఎందుకంటే ముద్దు బిడ్డల్లాగా నేను ఒక ఎక్స్ ఆర్మీ వైఫ్ని, మా యొక్క నారీమణులందరూ కూడా మేము ఎంతో శ్రద్ధతో మేము వారిని త్యాగశీలుగా ఆ త్యాగం చేసినటువంటి వాళ్ళు మేము. నిజంగా చెప్పాలనుకుంటే ఎంతో మంది ముద్దు బిడ్డల్లాగా పొట్టు పొట్టుగా మొత్తాన్ని కాల్చి పారేస్తా ఉంటే మన గవర్నమెంట్ ఏం చేస్తున్నారు, మన ఇండియన్ ఆర్మీ ఏం చేస్తున్నారు? దయచేసి మా మా ఆర్మీ వాళ్ళని, మా జవాన్లని అందరూ కాపాడవలసినదిగా అందరినీ నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే దేశ సేవ చేసే ఒక ప్రతి ఒక్క బిడ్డను కన్న తల్లిదండ్రులు ఎంత ఆవేదన, తన భార్య బిడ్డలు పద్నాలుగో తేదీ ఈ మంత్ పద్నాలుగో తేదీ మ్యారేజ్ అయి ఉండదు. ఆమె ఆమె ఒక ఏడుపు, ఆమె ఒక అసలు ఆవేదన మనం చెప్పలేనంత దుఃఖాక్రాంతగా ఉంది. దయచేసి మన గవర్నమెంట్ మన ఇండియాలో ఉండే ఒక ఇది అసలు పాకిస్తాన్ లో కూడా లేదు. మన ఇండియా అంత మాత్రం కాపాడుకునే దానికి శక్తి లేకుండా పోయిందా? ఎందుకు అప్పుడు నలభై మంది చనిపోయినారు, మళ్ళీ పంతొమ్మిది మంది చనిపోయినారు, మళ్ళీ ఇప్పుడు ఒక ఇరవై ఎనిమిది మంది. ఎందుకు ఇలా జరుగుతుంటే ఎందుకు మీరు నీటిలో వేసిన రాయిలాగా ఎందుకు ఉండాలా? మా జవాన్లు కాపాడండి దయచేసి. మీ అందరినీ నేను తల వంచి, నేను శిరస్సు వంచి మీ యొక్క పాదాభి వందనాలు చేస్తున్నాను. దయచేసి మా యొక్క జవాన్లను కాపాడండి. వాళ్ళు లేకపోతే మన దేశం లేదు, వాళ్ళు లేకపోతే మన కుటుంబం లేదు, మనం బాగుపడే అవకాశమే ఉండదు. దయచేసి కాపాడండి. జై జవాన్, జై జై హింద్.
పౌరులు
నియోజకవర్గ ysrcp పార్టీ ఇన్ఛార్జి గౌరవైన విజయానంద రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నారు.
అప్పో సైడ్ రా.
ముఖ్యంగా నిన్న జరిగిన హింసాకాండకు కేంద్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యమే. వారిని కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ మత కలహాలు, ఈ ప్రాబ్లాలన్నీ జరుగుతూ ఉన్నాయి. వెంటనే దీని మీద కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన గౌరవైన విజయానంద రెడ్డి గారికి అందరూ అన్ని మతాల వాళ్ళు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ విజయానంద రెడ్డి గారికి మరియు చంద్రశేఖర్ గారికి, ఇతర మిత్రులందరికీ మరియు పాత్రికేయులకి నమస్కారం. మీకు అందరికీ తెలిసిన విషయమే, నిన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే గ్రామం వద్ద ఉగ్ర దాడిలో టూరిస్టులు చాలా మంది ఇతర ప్రాంతాల నుంచి కూడా అక్కడికి వెళ్ళి టూరిస్టులుగా వెళ్ళిన వారు పాపం అమాయకంగా ఒక పది నిమిషాల ముందు వరకు కూడా ఎంజాయ్ చేసిన టీవీ ఇదంతా కూడా వీడియోస్ అంతా కూడా మనకు పబ్లిష్ అయింది. అంత ఆనంద క్షణాల్లో ఉన్నప్పుడు ఉగ్రవాదులు పొంచి ఉండి దాడి చేయడం అనేది చాలా దారుణమైన చర్య. దీన్ని తీవ్రంగా ysrcp పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన మన విజయానంద రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇచ్చటి వచ్చిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. Thank you very much.